హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఈరోజు మనకి కామెంట్లో అడిగిన బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. మరి కామెంట్లో బ్లౌజ్ కటింగ్ అనేది నడుము లూజు ఎంత ఉండాలని అడిగారు. ఆ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకొని ఓపెన్ ఉండేది మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి, క్లోజ్గా ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి. అంటే మనం ఎటైతే కూర్చొని కట్ చేస్తామో, కూర్చొని కానీ నిల్చొని కానీ ఎటైతే కట్ చేస్తామో అటువైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే కింద హెచ్చు తగ్గులు ఏమైనా క్లాత్ ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఆ పీస్ అనేది కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో నడుము కరెక్ట్గా సెంటర్ ఎక్కడుంది, రౌండ్ అంటే నెక్ రౌండ్ కరెక్ట్గా ఎక్కడుందో ముందు ఆది బ్లౌజ్కి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్ని బ్యాక్ సైడ్ టక్సుల దగ్గర పట్టుకొని షోల్డర్ కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఒక అర ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర. అలాగే బ్యాక్ లెంత్ ఎంత ఉందో ఈ విధంగా కొలత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ చూసుకోవాలి. టేప్ తీసుకొని నడుము లూజ్ని ఇలా కొలత తీసుకోవాలి. 32 ఇంచులు ఉంది. 32 ఇంచుల్ని క్లాత్ మీద ఈ విధంగా రాసి పెట్టుకోండి. 32ని 4 భాగాలు చేసుకోవాలి. 32లో నాలుగో భాగం 8 ఇంచులు వస్తుంది. ఒకవేళ అర్థం కాకపోతే టేపుని 32 ఇంచుల దగ్గరికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్నారంటే 32లో సగం 16 ఇంచులు వస్తుంది. మళ్ళీ 16 ఇంచులకి టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టారంటే 8 ఇంచులు వస్తుంది. 32లో నాలుగో భాగం 8 ఇంచులు. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. నడుము లూజు 8 ఇంచులు ప్లస్ 1.5 చెస్ట్ లూజ్కి కలుపుకోవాలి. 1.5 చెస్ట్ లూజ్ కలుపుకుంటే ఎంత వస్తుంది? 9.5 అంటే 9.5 ఇంచులు వస్తుంది చెస్ట్ లూజు. ఇలాగా బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఇలా చూసుకొని ఇదే పొడవుని 14.75 ఇంచుల్ని అటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఇలా 2 లైన్లు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు 8 ఇంచులు, బ్యాక్ టక్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే చెస్ట్ లూజు 9.5 ఇంచులు, ఖర్చు కోసం 2 ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని సైడ్ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది నడుము లూజు 32 ఇంచులు కదండి. ఇప్పుడు మనము షోల్డర్ అనేది 5.5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్ పెడితే 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇదే 5.5 ఇంచుల్ని ఇలా కొంచెం కింది వైపుగా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఆమ్ రౌండ్ కోసం. నెక్ పెడుతూ 2.5 ఇంచులు పెట్టాం కదా, ఈ కింది వైపున 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ మనకి కరెక్ట్గా రావాలి అంటే ఆది బ్లౌజ్లో సైడ్ ఎంత పొడవు అయితే ఉందో ఈ విధంగా అయినా కొలుచుకొని మీరు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే 5.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను 5.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెట్టానండి. ఆమ్ రౌండ్ కోసం ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇలా ఆమ్ రౌండ్ని షేప్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని నడుము లూజ్ 8 ఇంచులు వచ్చింది కదా, అలా కాకుండా ఆది బ్లౌజ్లో మనకి హ్యాండ్ అంటే ఆమ్ రౌండ్ ఎంత లూజ్ అయితే ఉందో ఇక్కడ చూడండి, కుట్టు మీకు కనిపించదు కదా, అందుకే నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను. కరెక్ట్గా పైన షోల్డర్ దగ్గర వదిలిపెట్టేసుకుని ఖర్చు అనేది ఆమ్ రౌండ్ని ఈ విధంగా కొలత తీసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ ఒకసారి చూడండి, పైన ఖర్చు వదిలిపెట్టుకోవాలి, షోల్డర్ దగ్గర వదిలిపెట్టేసుకొని కరెక్ట్గా కొలత అనేది తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ ఈ కింది వైపున 3 ఇంచులు పెట్టుకోవాలి. అయితే ఇది computer work వచ్చింది కాబట్టి నేను జస్ట్ మీకు ఇక్కడ డ్రా చేసి మాత్రమే చూపిస్తున్నానండి. నెక్ అయితే cutting చేయట్లేదు. టక్స్ కూడా మనకి ఇక్కడ బ్యాక్లో 9 ఇంచులు వచ్చింది, అందులో 4.5 ఇంచు పొడవు పెట్టుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పావు ఇంచు తక్కువ 16 ఇంచులు ఉంది, అందుకే నేను ఇక్కడ 4.5 ఇంచి పొడవు డాటు పెట్టాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని సైడ్ ఖర్చుల దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకుండా మిగిలింది మొత్తం పీస్ని cutting అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వర్క్ వచ్చినప్పుడు బ్లౌజ్కి నెక్ అనేది కట్ చేయకూడదండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనకి కస్టమర్ అడిగిన కామెంట్లో అడిగిన బ్లౌజ్ cutting అయితే నేను ఇక్కడ చూపించానండి. నడుము లూజు 32 ఇంచులు, 32 ఇంచుల నడుము లూజు ఉండే బ్లౌజ్ cutting అయితే చూపించమన్నారు. నేను వాళ్ళకి ఈ వీడియోలో క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగచ్చండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ cutting అండి. హ్యాండ్ cutting కూడా పైన ఎక్కువలు తక్కువలు ఏమైనా ఉంటే స్ట్రైట్గా cutting చేసేసుకొని ఒక అర ఇంచుకి ఎక్స్ట్రాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఈ విధంగా లూజు పొడవులు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి ఖర్చులతో కలిపి. ఇప్పుడు టేప్ తీసుకొని మొత్తం మనకి 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులని అటు సైడ్ ఖర్చు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. అయితే మనకి ఆమ్ రౌండ్ లూజు ఎంత ఉందో చూసుకోవాలి. 7.25 ఇంచులు ఉంది, 7.2. ఇక్కడ సైడ్ మనకి కావాలి అనుకుంటే ఎక్స్ట్రా పీస్ అనేది జాయిన్ చేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర 2.5 ఇంచులు పెట్టుకోవాలి. 1 ఇంచు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలాగా హ్యాండ్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సైడ్ ఖర్చుకి ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా cutting చేసేసుకోవాలి. షోల్డర్ పైన షోల్డర్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలి, సైడు ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇలా హ్యాండ్ ఓపెన్ చేసుకొని మధ్యలో నుండి 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. సైడ్ ఖర్చు నుండి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ 3/4 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ 1 ఇంచ్ దగ్గర నుండి ఖర్చు వరకు ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకొని డ్రా చేసిన విధంగా cutting చేసేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. హ్యాండ్ cutting చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ cutting చేసేటప్పుడు ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండాలండి, మనకు ఆపోజిట్ ఉండకూడదు. ఈ ఓపెన్స్ ఇలా పెట్టేసుకొని నీట్గా బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని మీకు ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఈ బ్యాక్ పార్ట్నే జరుపుకోవాలండి ఫస్ట్. లేదు తక్కువ కావాలన్నా కూడా మీరు పై వైపున అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ గాలి వస్తుంది, అందుకే ఇలాగ క్లాత్ అనేది జరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో యాజ్ it is అలాగే మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ నెక్ ఎక్కడికైతే మార్కింగ్ మనం షోల్డర్ ఉందో అక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకొని బ్యాక్ సైడ్ 3 ఇంచులకు పెట్టాం కదా, సేమ్ ఇక్కడ కూడా 3 ఇంచులకు పెట్టుకొని షోల్డర్ దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్లో ఒక హాఫ్ ఇంచుకి లోత్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలాగ లోతుకి డ్రా చేసుకోవాలి. కింది వైపు నుండి 2.5 ఇంచు అటు 2.5 ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండే లైన్ కన్నా 3/4 ఇంచుల కిందికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. 3/4 ఇంచుకి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒకసారి ఆది బ్లౌజ్లో కూడా ఈ విధంగా కొలత పెట్టుకోండి. మీకు ఒకవేళ డౌట్ ఉంది అనుకుంటే చూసారా, కరెక్ట్గా ఖర్చుతో కలిపి మనకి అక్కడికైతే సరిపోతుంది. 3/4 ఇంచులు పెట్టుకున్నాము అంటే చూడండి, మనం గీసిన గీత కన్నా 3/4 ఇంచులు కిందకి పెట్టుకున్నామంటే కరెక్ట్గా మనకి లెంత్ అనేది సరిపోతుంది. ఇక్కడ సైడు ఇక్కడ నుంచి 5 ఇంచులకు ఒక మార్కింగ్, 2.5 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు సైడు హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్, లైన్ గీసిన దానికంటే పై వైపుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎక్కడికైతే ఉందో అక్కడి నుంచి ఒక పావు ఇంచు పైకి ఒక మార్కింగు, నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో సైడ్ ఖర్చు నుండి ఇలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ ఉక్స్ పట్టి దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. రౌండ్ అండి, ఈ రౌండ్ మీరు cutting చేసుకున్నా పర్వాలేదు, లేదా అలాగైనా ఉంచుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను ఎలాగైతే డ్రా చేశానో మొత్తం అదే విధంగా cutting అయితే చేస్తున్నానండి. ఈ విధంగా cutting చేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను.
ఇప్పుడు నేను కామెంట్లో అడిగిన వాళ్ళకి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. మీరు కామెంట్లో అడిగినందుకు చాలా thanks అండి. ఇంకా ఏమైనా ఎవరికైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ cutting చేసుకోవాలి. అయితే బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా చూసుకోవాలి. ఈ సైడు బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ నడుం దగ్గర క్రాస్ పీస్ అనేది ఈ విధంగా cutting చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. సమానంగా పెట్టుకొని ఖర్చు సైడు ఈ విధంగా ఖర్చుతో కలిపి బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. మొత్తం ఇలా కొలత తీసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర పీస్ జాయిన్ చేయడం కోసం ఈ ఎడ్జెస్ని cutting చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడు 3 ఇంచులు, డాట్ దగ్గర 2.5 ఇంచి, సైడ్ ఖర్చు దగ్గర 2.75 ఇంచులకి, బెల్ట్ పొడవు 11 ఇంచులు. ఇలాగా మార్కింగ్స్ అన్నింటినీ కలిపేసుకొని షేప్ బెల్ట్ అనేది cutting చేసేసుకోవాలి నీట్గా. ఈ విధంగా ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచు లోతుగా ఈ విధంగా cutting చేసుకోవాలి క్రాస్గా. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీకు ఏమైనా లైనింగ్ పీస్లో క్లాత్ కనుక మిగిలితే ఇలా ఎక్స్ట్రా క్లాత్ కూడా మనము షేప్ బెల్ట్ అనేది వాడుకోవచ్చు. ఈ విధంగా cutting చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి back, front, hands, shape belt, మిగిలిన క్లాత్ ఇదండి. మెయిన్ బ్లౌజ్ పీస్ ఇదండి, వర్క్ వచ్చింది అంటే computer work వేసున్నారు. సో ఈ బ్లౌజ్ అయితే మనము cutting చేసామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వర్క్ అనేది హ్యాండ్స్కి అయితే రాలేదు, బ్యాక్ ఫ్రంట్ మాత్రమే ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching.